ఇక బులెటిన్లో breaking news చూస్తున్నాం. తెలంగాణ జాగృతి అధినేత్రి కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. తాను అన్ని బంధనాలు తెంచుకొని బయటకు వస్తున్నానని చెప్పారు. కేవలం తన ఆత్మగౌరవం కోసం జరుగుతున్న పోరాటం అన్నారు. తనలాగే తెలంగాణ ఆడబిడ్డలకు రోషం ఎక్కువన్నారు. యువత కోసం కొత్త రాజకీయ వేదిక రాబోతుందని ప్రకటించారు. ఖచ్చితంగా గొప్ప రాజకీయ శక్తిగా ఎదుగుతారని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రజల కోసం పనిచేయడానికి కొత్త రాజకీయ వేదిక రాబోతుందన్నారు. దీవించండి, ఆశీర్వదించండి, తనతో పాటు నడవాలని కవిత పిలుపునిచ్చారు. తెలంగాణ జాగృతి అధినేత్రి కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. తాను అన్ని బంధనాలు తెంచుకుని బయటకు వస్తున్నానని చెప్పారు. ఇక కేవలం తన ఆత్మగౌరవం కోసం జరుగుతున్న పోరాటం ఇదన్నారు. తనలాగే తెలంగాణ ఆడబిడ్డలకు రోషం ఎక్కువన్నారు. యువత కోసం కొత్త రాజకీయ వేదిక రాబోతుందని ప్రకటించారు. ఖచ్చితంగా గొప్ప రాజకీయ శక్తిగా ఎదుగుతానని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రజల కోసం పనిచేయడానికి కొత్త రాజకీయ వేదిక రాబోతుందన్నారు. దీవించండి, ఆశీర్వదించండి, తనతో పాటు నడవాలని కవిత పిలుపునిచ్చారు.
తెలంగాణ జాగృతి అధినేత్రి కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. తాను అన్ని బంధనాలు తెంచుకొని బయటకొస్తున్నానని చెప్పారు. కేవలం తన ఆత్మగౌరవం కోసం జరుగుతున్న పోరాటం ఇదన్నారు. తనలాగే తెలంగాణ ఆడబిడ్డలకు రోషం ఎక్కువని, యువత కోసం కొత్త రాజకీయ వేదిక రాబోతుందని ప్రకటించారు. ఖచ్చితంగా గొప్ప రాజకీయ శక్తిగా ఎదుగుతానని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రజల కోసం పనిచేయడానికి కొత్త రాజకీయ వేదిక రాబోతుందన్నారు. దీవించండి, ఆశీర్వదించండి, తనతో పాటు నడవాలని కవిత పిలుపునిచ్చారు.
ఒక అవమాన భారంతో తల్లిగారింటి నుంచి, ఒక అవమాన భారంతో ఇంటి పార్టీ నుంచి నేను ఇవాళ అన్ని బంధనాలు తెంచుకొని బయటకు వస్తా ఉన్నా. అది కేవలం కేవలం నా ఆత్మగౌరవం కోసం జరుగుతున్న పోరాటం. నాలాగా తెలంగాణ ఆడబిడ్డలందరూ కూడా రోషం ఎక్కువ. మనం ఎవరి మీద ఆధారపడం, ఎవరినేమి అడగం, కానీ అవమానిస్తే మాత్రం చూస్తూ ఊరుకోము. అత్యంత అవమానకరంగా నన్ను పార్టీ నుండి బయట పంపినారు. ఖచ్చితంగా నేను ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలబడి పనిచేస్తాను. ఆ దేవుడి దయతో, ప్రజల దయతో గొప్ప రాజకీయ శక్తిగా తెలంగాణలో ఎదుగుతాం. దానికోసం మా ఆడబిడ్డల సహకారం నాకు కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ప్రతి ఒక్కరి కోసం, ఆదివాసీల కోసం, గిరిజనుల కోసం, దళితుల కోసం, మైనారిటీల కోసం, ఆడబిడ్డల కోసం పనిచేసేటటువంటి ఒక కొత్త రాజకీయ శక్తి రావాలి. ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వాళ్ళు కూడా రాష్ట్ర రాజకీయాల్లో మార్పు తేగలుగుతామనే ఆలోచించేటటువంటి ఒక వేదిక మీకు కావాలి. అటువంటి వేదికను మీకు ఇస్తానని మాట ఇస్తూ మరొక ప్రయత్నం నేను చేస్తున్నా. నాకు అండగా నిలబడాలని కోరుతూ I request all our minority Telangana population to support me in my step that I'm going to take now. We are going to form a political party in this state. It will definitely create a lot of space for people who wanted to work in a democratic front, people who wanted to work in a democratic forum. The party BRS, which we thought was our own party, our own Telangana People's Party, has betrayed us in number of issues. It has not fulfilled our aspirations. We need to work towards fulfilling our aspirations. BRS party has spent about 1.89 lakh crores on irrigation in the last 10 years, but not even one new acre has come into farming today. So in many aspects, BRS has failed us. More than anything, we wanted to work for our self-respect. BRS has failed the people who have worked for the achievement of state. So I urge the people of Telangana.